ఎంత తొందరగా ఈ ప్రభుత్వం పీడ విరగడవుతుందా అని తెలంగాణ వేయి కళ్ళతో ఎదురు చూస్తా ఉన్నది. రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లలో తప్పకుండా మళ్ళీ మన రాజ్యం తెచ్చుకోవాలి, ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలి, మన బిడ్డల ప్రాణాలు రక్షించుకోవాలి. ప్రతి బిడ్డ కూడా దిక్కుబొక్కు లేని జనం, ఒక్కొక్కరు ఒక అగ్నికణం, ఒంటరిగా లేము మనం, కోటి కోట్ల సేన మనం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆనాడు మనకు ఒక గొప్ప ఓటు హక్కు ఇచ్చిండ్రు. ఆ ఓటు హక్కుతోనే ఈ దుర్మార్గమైన ప్రభుత్వాన్ని గద్దెదించి మళ్ళీ బంగారు రాజ్యం ఏదైతే ఉన్నదో ఆ రాజ్యాన్ని మనం తెచ్చుకోవాల్సిందిగా కోరుకుంటూ మరి చక్కటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, మిత్రులారా, ఈ సమస్య పరకాలతోనే ఆగదు. రాబోయే రోజుల్లో ప్రతి చోట కూడా ప్రతి చోట కూడా తల్లిదండ్రులందరూ కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు ఈ ఏకు శ్రీవాణి కుటుంబం కోసం అండగా నిలబడ్డ మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మరి రాబోయే రోజుల్లో తెలంగాణలో ఎక్కడ